చేసినటువంటి మన మున్సిపల్ చైర్పర్సన్ లోకేశ్వరి మేడం గారికి, మరి వైసీపీ నాయకులు చంద్రకాంత్ రెడ్డి గారికి, మరి ఇతర ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న మా సంఘీభావం తెలపడానికి వచ్చేసిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు. ఒకటే మా విజ్ఞప్తి ఏమంటే మా ఆదోని జిల్లాని సాధించుకోవాలి. అందరు మీరంతా కూడా మాకు మద్దతు ఇస్తున్నందుకు గత 15 రోజులుగా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో జరగబోయే మీ మద్దతు మా కార్యక్రమానికి మద్దతు ఇస్తారని ఆశిస్తూ ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళు కొద్దిగా వెనకపోతే మేడం మాట్లాడతారు. ప్లీజ్ కొద్ది ముందుకు వెనక వెళ్ళాలి.
ఒక మహిళ ఎంపీ గారు మొదటి నుంచి ఎంపీగా ఉన్నప్పుడు కూడా మన రేణుకమ్మ గారు అందరికి అందుబాటులో ఉంటూ ఈ రోజు వచ్చింది. ఏమ్మా ఇట్లా ఆదోనిలో కూర్చున్నారు, అందరూ వచ్చిపోయినారు, మీరు కూడా మాజీ ఎంపీ కాబట్టి మీరు కూడా రావాలంటే పెద్ద ఎత్తున దండను వేసుకుని వచ్చింది. ఏ ఆయమ్మ ఒకటే రాలే, దాదాపుగా 500 మంది 600 మందితో ఈ రోజు వచ్చి మద్దతు తెలుపుతా ఉందంటే ఆమెలో ఎంత బలంగా జిల్లా కావాలని కోరుకుందో ప్రజల్లో అని చెప్పేసి నేను గట్టిగా చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ప్రతి నియోజకవర్గంలో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏదైతే ఈ రోజు బలంగా ఎంత బలంగా ఈ రోజు ఎంపీ గారు మాజీ ఎంపీ గారు వచ్చి రిలే నిరాదీక్షలో ఉన్న వాళ్ళందరూ దండలేసి ఈ రోజు అన్ని విధాలుగా మద్దతు తెలుపుతా ఉన్నారో, సంఘీభావం తెలుపుతా ఉన్నారో, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఏదైనా ఉన్నా బలంగా కూడా మీరు ఇక్కడైతే ఆందోళన చేస్తా ఉన్నారో మీరు కూడా మీ నియోజకవర్గాల్లో కూడా రిలే నిరాహార దీక్షలు చేసి పెడితే అది గర్వకారణం మనకని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఏదున్నా కూడా ఈ రోజు మా రేణుకమ్మ గారు చెప్పిన వెంటనే హైదరాబాద్ లో ఉన్నాయమ్మ, ఈడ ఎమ్మిగనూరులో కూడా లేదు, హైదరాబాద్ లో ఉంటే ఎమ్మిగనూరుకు వచ్చి వాళ్ళందరి నాయకులతో మాట్లాడుకొని అదే కాకుండా అందరితో కలిసిమెలిసి వస్తూ ఈ రోజు వచ్చి నాకు కూడా తెలియదు ఇన్ఫర్మేషన్ ఇంతమంది వస్తారని చెప్పేసి, అనుకోకుండా ఇంతమంది వచ్చినప్పుడు మళ్ళీ పోలీస్ పర్మిషన్ తీసుకొని ఈ రోజు లేదు సార్ ఇట్లా వచ్చినారు, ఏదన్నా కానీ పెద్ద మనసు చేసుకోండి, ఏదో జిల్లా కోసం వాళ్ళంతా ఆ మద్దతు తెలిపేకి వచ్చారు కాబట్టి మీరంతా కూడా సపోర్ట్ చేయాలంటే వాళ్ళు కూడా ఏమీ మాట్లాడలేదు, సహకారం ఇచ్చారని చెప్పేసి కూడా ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదో మనం చెప్పిన వెంటనే వచ్చిన రేణుకమ్మ గారు కూడా ఈ రోజు మా శిబిరం తరఫున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఈరోజు ఆటో యూనియన్ వాళ్ళు ఏదైనా కానీ ఆటో నడిపితేనే వాళ్ళకి ఏదన్నా కానీ జీవనోపాధి. అయినా ఒక రోజు పోతే పోని ఏదున్నా మాకు సమస్య జిల్లా కావాలని చెప్పేసి ఆలోచన ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆటో సంబంధించిన డ్రైవర్లంతా కూడా ఈరోజు రిలే నిరాదీక్షలో పాల్గొని ఈరోజు సపోర్ట్ చేసినందుకు కూడా సంతోషపడతా ఉన్నాం. మేము కూడా మా సంఘీభావం జరుపుతా ఉన్నాం. ఎన్ని రోజులైనా మేము ఈ విధంగా మేము జిల్లా చేసినాక మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది మా పార్టీ తరఫున చెప్పేసి నేను తెలియజేసుకుంటూ.
మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన సంఘీభావం తెలపడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న
చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో మంత్రాలయం, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు మరి
నియోజకవర్గాల నుంచి కూడా ఆదోని అందరూ కూడా మరి సంఘీభావం తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ 5 నియోజకవర్గాలకి ఆదోని జిల్లా అయితే చాలా ఉపయోగం ఉంటుంది. ఇక్కడ ప్రజలకి పరిశ్రమలు వస్తే ఉపాధి దొరుకుతుంది, ఇరిగేషన్ వస్తుంది, అలాగే విద్య, వైద్య పరంగా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నారు. మరి ఇటువంటి సమయంలో ఏదైతే రాయలసీమ పశ్చిమ ప్రాంతం వెనుకబడి ఉందని అందరికీ తెలుసు. ఇది ఒక మంచి అవకాశం. ఆదోనిని జిల్లాగా మనం చేసుకుంటే అభివృద్ధి పదంలో ముందుకు పోవచ్చు. తప్పకుండా కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉన్న ప్రజలను ఆలోచించి ఏ విధంగా అయితే వలసలు పోతున్నారో ఆ వలసలను కూడా ఆపడానికి మంచి రీజన్ అవుతుంది.
మైక్ కొంచెం ఇంకా ముందు పెట్టు, ముందు పెట్టు.
ఇది జిల్లా అవుతే ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. ఉపాధి దొరికితే ఎన్నో కుటుంబాలు జీవనోపాధికి ఆధారపడి సంతోషంగా ఉంటారని
ఎవరు చేయలేదు అన్నా? బలరామా చేదినా, బలరామా చేదినా.
తెలియజేసుకుంటూ ఈ రోజు ఎమ్మిగనూరు నుంచి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి 700 నుంచి 800 మంది ఇవాళ వచ్చి ఇక్కడ స్వచ్ఛందంగా ఇక్కడ మద్దతు తెలపడం జరుగుతుంది. అదే మద్దతు మెడికల్ కాలేజీ కూడా ఇవాళ అందరూ కూడా మెడికల్ కాలేజీ కూడా ప్రైవేటైజేషన్ ని రద్దు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాము. ఇది జిల్లా అవ్వాలి, ఆరేకల్లి దగ్గర మెడికల్ కాలేజ్ ప్రభుత్వమే నడపాలి అని మేము అందరం కూడా ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా, సామాన్యులకి, ప్రతి ఒక్కరికి, ప్రజలకందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చి మా జీవన పరిమాణాలను వాళ్ళు పెంపొందేలాగా ఈ కార్యక్రమాన్ని చేయాలని కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you.